రోమీయులకు రాసిన పత్రిక ఐదవ అధ్యాయము రెండవ వచనం చదువుకుందాం. మరియు ఆయన ద్వారా అనగా ప్రభువైన యేసుక్రీస్తు ద్వారా మనము విశ్వాసం వలన ఈ కృపయందు ప్రవేశం గల వారమై అందులో నిలిచి ఉండి దేవుని మహిమను గూర్చిన నిరీక్షణ బట్టి అతిశయపడుచున్నాము అన్నాడు. అంటే విశ్వాసం ద్వారా మనము దేవుని కృపలో ప్రవేశిస్తాము. విశ్వాసం కలిగి ఉంటే మన పట్ల ఎవరు ఎవరి కృప ఉంటుంది? దేవుని యొక్క కృప అధికముగా ఉంటుంది. అందుకని యెహోవా యందు నమ్మిక ఉంచు వారికి ఆయన కృప అధికముగా ఉండునని రాయబడింది బైబిల్లో. దేవుని యందు విశ్వాసం ఉంచిన వారికి దేవుని కృప దేవుడు అనుగ్రహిస్తూ ఉంటాడు. అంటే మనం కృపలో ప్రవేశిస్తాము. అంతకుముందు కృపలో లేము, శిక్షలో ఉన్నాము. పనిష్మెంట్లో ఉన్న మనల్ని దేవుని కృపలోకి ప్రవేశం చేసింది ఏది? విశ్వాసమే. విశ్వాసమే దేవుని కృపలో ప్రవేశింపజేసింది. అందుకే పౌలు గారు అన్నారు, అయ్యా నాకు ఈ బలహీనతలు ఏంటయ్యా, ఎన్నిసార్లు ప్రార్థన చేశాడు, ముమ్మారు ప్రార్థన చేశాడు, ఈ బాధ నేను భరించలేనయ్యా అని ముమ్మారు ప్రార్థన చేసేటప్పుడు దేవుడు ఏమన్నాడు? రెండో కొరింథీ పన్నెండు తొమ్మిదిలో నా కృప నీకు చాలును అన్నాడు. నీ బలహీనతల్లో నా బలాన్ని ఇస్తానని చెప్పేసి దేవుడు తనతో మాట్లాడాడు. కారణం ఏంటో తెలుసా? ఆయన పట్ల దేవుని కృప ఉన్నదా లేదంటే యేసు యేసు ప్రభు వారి యొక్క కృప పౌలు గారి యొక్క జీవితంలో దేవుని కృప అత్యధికంగా ఉన్నది. కారణం ఏంటో తెలుసా? ఆయన విశ్వాసంగా బ్రతికాడు. విశ్వాసం ద్వారా కృపలో ఆయన ప్రవేశించాడు. రోమీయులకు రాసిన పత్రిక మొదటి అధ్యాయం మొదటి నుంచి ఏడు వచనాలు కలిసే ఉంటాయి. అందులో ఒక మాట ఏంటంటే కృపను గురించి ఒక మాట రాయబడింది. ఆత్మను బట్టి దేవుని కుమారుడుగాను ప్రభావముతో నిరూపింపబడెను. ఈయన నామము నిమిత్తము సమస్త జనులు విశ్వాసమునకు విధేయులగునట్లు ఈయన ద్వారా మేము కృపను అపోస్తులత్వమును పొందితిమి. ఈయన ద్వారా అనగా ప్రభువైన యేసుక్రీస్తు వారి ద్వారా కృపను పొందుకున్నాము, అపోస్తులత్వమును కూడా మేమే పొందుకున్నాము అన్నాడు. చూడండి, ఈరోజు మనం ఇక్కడ ఉన్నామంటే అందుకే రాయబడిన మాట, మీరు కృపచేతనే రక్షింపబడ్డారు అన్నా చూడండి. అలాగనే ఆది అపోస్తులు పన్నెండు మందిని కూడా దేవుడు వాళ్ళ జ్ఞానాన్ని బట్టి కాదు, వారికి ఉన్న తలాంతులను బట్టి కాదు, వారికి ఉన్నటువంటి ఇంకా ఇంకా ఏదో దాన్ని బట్టి వాళ్ళని ఎన్నుకోలేదు. కానీ అపోస్తులుగా ప్రభు అయిన యేసు ఎందుకు ఏర్పాటు చేసుకున్నాడంటే కేవలం ఆయన కృపచేతనే ఆయన వారిని అపోస్తులుగా చేసుకున్నాడని పౌలు గారు జ్ఞాపకము చేస్తా ఉన్నాడు. కాబట్టి ప్రియులారా, దేవుని కృపలో ప్రవేశిస్తాం. దేని ద్వారా? విశ్వాసము ద్వారా.